గడువులోపు ఫీజు చెల్లించలేక ఐఐటీలో సీటు కోల్పోయిన ఓ పేద విద్యార్థికి సుప్రీంకోర్టు వాసటగా నిలిచింది ఐఐటీ ధన్బాద్లో సీటు సాధించి గడువులోగా పదిహేడు వేల ఐదు వందల రూపాయల రుసుము కట్టలేక సీటు కోల్పోయిన విద్యార్థికి అడ్మిషన్ కల్పించాలని ఐఐటీ ధన్బాద్ కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది అలాంటి ప్రతిభావంతమైన విద్యార్థిని చదువుకు దూరంగా ఉంచలేమని పేర్కొంది దీనికోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలబై రెండు కింద తన అసాధారణ అధికారాన్ని అత్యున్నత న్యాయస్థానం ఉపయోగించింది ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్ జిల్లా టిటోరా గ్రామానికి చెందిన అతుల్ కుమార్ తన చివరి అవకాశంలో జేఈ అడ్వాన్స్డ్లో ప్రతిభ చాటి ఐఐటీ ధన్బాద్లో సీటు సాధించాడు సీటు ఖరారు చేసేందుకు జూన్ ఇరవై లోపు పదిహేడు ఐదు వందల రూపాయలు రుసుము చెల్లించాల్సి ఉండగా దినసరి కూలీలైన అతని తల్లిదండ్రులు గడువులోపు ఆ మొత్తాన్ని కట్టలేకపోయారు వారి నిస్సహాయతను చూసి గ్రామస్తులు సహాయం చేసిన ఫీజు చెల్లింపు గడువు ముగియడంతో ఎంతో కష్టపడి సాధించిన ఐఐటి సీటు చేజారింది ఈ క్రమంలో విద్యార్థి సుప్రీంకోర్టును ఆశ్రయించగా విద్యార్థి తరపు వాదనలు విన్న ధర్మాసనం అడ్మిషన్ కల్పించాలని ఐఐటి ధన్బాద్ ను ఆదేశించింది